Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. దేశం ఒక పక్కన తగలబోటు పడిపోతుంటే రాజు పిడేలు వాయించాడంట. అలాగుంది మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఒకవైపున భారత్ పాకిస్తాన్ యుద్ధ మేఘాలు అలుముకొని ఏ విధమైన ఏ టైంలో ఏం జరుగుతుందనే ఒక అభద్రతా భావంలో ఇటు ప్రజలు కూడా ఉన్నప్పటికీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి మటుకు ఒకటే ఒక నినాదంతో ఉన్నారు. అది వైఎస్ జగన్ అరెస్ట్ చేయాలా, ఏ విధంగా అరెస్ట్ చేయాలా? 10 నెలల నుంచి ఎన్నో నీలాప నిందలు మోపారు. కానీ ప్రతి ఒక్క విషయాన్ని జగన్ బహిర్గతంగానే ప్రెస్ మీట్లు పెట్టి ఎదుర్కొంటూనే వచ్చాడు. ఇటీవలే కొత్తది తీసుకుని వచ్చారు మళ్ళీ లిక్కర్ స్కామ్. దాదాపు 60 లక్షల కోట్లు అని చెప్పారు, 200 మిషన్లు అని చెప్పారు, 900 మంది పనిచేస్తూ ఉన్నారు జగన్ దగ్గర అని చెప్పారు, ఇది డబ్బులు కౌంటింగ్ చేయడానికి. అవన్నీ అబద్ధాలని చెప్పి తేలిపోయాయి. తర్వాత తీరా చూస్తే 3200 కోట్లు అన్నారు. అవి కూడా పక్కా ఆధారాలు మీ దగ్గర ఉన్నాయంటే లేవు. ఇటీవలే అమిత్ షా గారితో చంద్రబాబు నాయుడు గారు భేటీ అయినప్పుడు జగన్ అరెస్ట్ గురించి మాట్లాడారంట. అది కూడా ఎల్లో మీడియానే రాసుకొని వస్తూ ఉంది. అంటే మామూలుగా వీళ్ళు ఏంటంటే కేంద్ర హోంశాఖ మంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదే ముఖ్యమంత్రి ఎవరైనా కూడా ఒక సమావేశం చేసినప్పుడు వీళ్ళు స్పై ఆపరేషన్ చేస్తూ బాత్రూమ్లు క్లీన్ చేయడానికి దానికి వెళ్తారు కొద్దిమంది ఎల్లో మీడియా. వెళ్ళి వాళ్ళిద్దరు మాట్లాడుకునింది అవి బయటకు తీసుకొని వచ్చి వీళ్ళు పేపర్లో పుంకాలు పుంకాలు రాస్తారనమాట. అసలు కేంద్ర హోంశాఖ మంత్రి ఒక ముఖ్యమంత్రి మాట్లాడుకునేటప్పుడు లోపలికి ఎవరినైనా ఎంటర్ చేస్తారా? అదేమన్నా అంటే విశ్వసనీయ సమాచారం అంటారు. విశ్వసనీయ సమాచారం ఆ లోపల నుంచి ఎప్పుడూ బయట రాదు. అవి కొన్ని కొన్ని మనం మాట్లాడుకునే మాటలు కొద్దిమంది మనతో టీడీపీ నాయకులు, ఎమ్మెల్యే క్యాడర్, మంత్రి క్యాడర్లో ఉండేవాళ్ళు మాట్లాడే క్యాడర్తో అది మనం చెప్పుకోవచ్చు, పేర్లు ప్రస్తావించకూడదు కాబట్టి. నిన్నగాక మొన్న వేమూరు రాధాకృష్ణ గారు కూడా ఏదో కొత్త పలుకుల్లో రాశాడు, జనాలు భయపడుతున్నారు, జగన్ మళ్ళీ వస్తాడేమో, తెలుగుదేశం నాయకులు భయపడుతున్నారు అంటే కొద్దిమంది మీడియా ఏం చెప్పుకొని వచ్చిందంటే జగన్ నెక్స్ట్ వస్తాడని రాధాకృష్ణ ఫేవర్ గారు కాదు, రాధాకృష్ణ గారు ఫేవర్గా రాయలేదు, అది నెగిటివ్గానే రాశాడు. జనాలు భయపడుతున్నారు. జనాలు ఎందుకు భయపడతారు? జనాలు ఒకప్పుడు చంద్రబాబు నాయుడిని చూసి భయపడ్డారు, 23 ఇచ్చారు. మళ్ళీ జగన్ను చూసి భయపడ్డారు, 11 ఇచ్చారు. ఈసారి చంద్రబాబు నాయుడిని చూసి భయపడితే మళ్ళీ 23 ఇస్తారు, జగన్కు చూసి భయపడితే జగన్కు మళ్ళీ 11 ఇస్తారు. జనాల చేతిలో పవర్, సమ్ పవర్ అనేది ఓట్ అనేది ఉంది.
జనాలు భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కువగా రాధాకృష్ణ గారు భయపడతా ఉన్నారు, కొద్దిమంది టీడీపీ నాయకులు భయపడతా ఉన్నారని చెప్పి చెప్పుకొని వస్తే అది వాస్తవం అని నమ్ముతారు. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే జగన్ అరెస్ట్ చేస్తే సరైన సాక్ష్యాధారాలు లేవు, కొద్ది రోజులకే బెయిల్లో బయటకు వచ్చేస్తారు, అప్పుడు మనం మోపిన నిందలన్నీ అవాస్తవం అని చెప్పి తెలిసిపోతాయనే భయం కూడా టీడీపీ క్యాడర్లో ఉంది. సెకండ్ ఆప్షన్ ఏంటి? రెండోది, జగన్ అరెస్ట్ చేయకపోతే టీడీపీలో వ్యతిరేకత వస్తూ ఉంది, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని లోపల పెట్టారు కాబట్టి జగన్ని కూడా పెట్టాలా, రెండోది. మూడోది, అరెస్ట్ చేస్తే సింపతి ఎక్కువై మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అవుతాడా, ఆ అనుమానం కూడా కూటమిలో ఉంది. ఇటు ఇన్ని డైనమాల్లో వీళ్ళుండి సరైన సాక్ష్యాధారాలు లేకుండా ఇప్పట్లో జగన్ అరెస్ట్ చేస్తే వేస్తారు, ఒక 40 రోజులు వేస్తారు, 30 రోజులు వేస్తారు. పెద్ద ప్రాజెక్ట్ 3,000 కోట్లు, ఇప్పుడు 60 లక్షల కోట్లు 3,000 కోట్లు అన్నారు. పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి సరే విచారించాలా, దానిపైన తగిన ఆధారాలు తీసుకురావాలంటే ఇస్తారు. 20 రోజులు, 30 రోజులు, 14 రోజులు, 14 రోజులు ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వెళ్తారు. ఒక 3 ఎక్స్టెన్షన్లో 4 ఎక్స్టెన్షన్లో అయినా కోర్టు కంపల్సరీ క్లియర్ చేసి క్లీన్ చిట్ ఇచ్చి బయటికి పంపించేస్తుంది. పంపించినప్పుడు టీడీ ఇప్పుడు దాకా చేసిన ప్రచారాలన్నీ అవాస్తవమని పబ్లిక్ ఇప్పటికే దాదాపు 75% రీచ్ అయిపోయారు. డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు కూటమి సభ్యులు. ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు కావడం లేదు. అమలు కాకపోవడంతో పాటు ఇటువంటి చర్యలు మొత్తానికి ఇచ్చేసి పూర్తి స్థాయిలో జగన్ను బదనాం చేయడానికి సకల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని ఇప్పటికే ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇక రాబో కాలంలో ఎలా ఉంటుందనేది మనం వేచి చూద్దాం.